వైసీపీలోకి రావడానికి undavalli arun kumar కనుక సిద్ధమైతే అడిగితే హానెస్ట్గా మీరు కామెంట్ చేయండి. జగన్ మిమ్మల్ని సలహా అడిగితే ఉండవల్లిని తీసుకోమంటారా వద్దా అని అడిగితే మీరేం చెప్తారు? ఉండవల్లిని తీసుకోవాలి, వద్దు, తీసుకోండి, వద్దు, ఈ రెండిట్లో ఒకటి కన్ఫర్మ్గా కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, ఈ సర్వే జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్తుంది. ఆయన కామెంట్లు చూస్తారు, జనం ఏమనుకుంటున్నారు, తను సపోర్ట్ చేసేవాళ్ళు ఏమనుకుంటున్నారు, తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది జగన్ తెలుసుకోవాలి. సో మిస్ అవ్వకుండా కన్ఫర్మ్గా కింద మీరు కామెంట్ అయితే చేయండి. ఉండవల్లిని వైసీపీలోకి తీసుకోవాలి, వద్దు, ఈ రెండిట్లో ఒకటి రాయండి. undavalli arun kumar పేరు తెలుగునాట రాజకీయాల్లో ఒక ప్రత్యేక గుర్తింపు పొందింది. కాంగ్రెస్ పార్టీ ద్వారా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి రాజమండ్రి నుంచి రెండుసార్లు పార్లమెంట్లోకి ఆయన ఎన్నికయ్యారు. ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉండి ఆయన విజయాలలో ఆయన కీలకంగా నిలిచారు. రాష్ట్ర విభజనకి తీవ్రంగా వ్యతిరేకించి చివరికి తన ప్రాణప్రదమైన కాంగ్రెస్ పార్టీని కూడా ఆయన వీడారు. ఆ తర్వాత ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరమయ్యారు. దాదాపు పదేళ్లకు పైగా పార్టీ రాజకీయాల్లో పాల్గొనకపోయినా మీడియా చర్చల ద్వారా రాజకీయ విశ్లేషకుడుగా ప్రజల దృష్టిలో ఉంటూనే ఉన్నారు. ఇటీవల నెల రోజులుగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో ఉండడంతో రాష్ట్రం నలుమూలల నుంచి అనేక మంది పార్టీ నేతలు అక్కడికి వస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఉండవల్లి నివాసాన్ని కూడా సందర్శిస్తున్నారు. దీంతో ఆయన ఇంటి వద్ద రాజకీయ రాకపోకలు కనిపిస్తున్నాయి. రీసెంట్గా ధర్మవరం మాజీ M L A Kethireddy Venkataramireddy, Anantapuram Y C P incharge Anantha Venkataramireddy, Kadapa నాయకుడు సుగవాసి సుబ్రహ్మణ్యం, అలాగే రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ కలిసి ఉండవల్లిని కనేస్ కలిశారు. ఈ సమావేశం చాలాసేపు కొనసాగినట్టుగా చూసాం. ఉండవల్లి యొక్క మేధస్సు, విశ్లేషణ శక్తి అన్ని వర్గాల వారు అంగీకరించిన అంశాలే. ఆయన ఇచ్చే ప్రసంగాలు విన్నవారిని ఆలోచనలో పడేసేవే. వాస్తవాలను ఆధారంగా తీసుకుని చెప్పే ఆయన మాటలు అప్పటి వరకు అధికారంలో ఉన్నవారిని ఇబ్బంది పెట్టేవి. జగన్ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయని ఆయన చెప్పినా అభివృద్ధి దిశలో మాత్రం లోపాలను బహిరంగంగా విమర్శించారు. అదే సమయంలో chandrababu అరెస్ట్ చేయడం జగన్ పెద్ద పొరపాటుని, అది టీడీపీ కొత్త మలుపు తీసుకొచ్చిందని ముందే స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు వైసీపీ నేతలు ఉండవల్లిని కలవడం వెనక కూడా రాజకీయ విశ్లేషణ ఉందని భావిస్తున్నారు. ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి రాకపోయినా కనీసం సలహా సూచనలు ఇచ్చేలాగా పార్టీకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని వారు నమ్ముతున్నారు. ప్రస్తుతం ఏడు దశాబ్దాలు దాటినటువంటి ఆయన తిరిగి రాజకీయ రంగంలోకి రాకపోవచ్చని స్పష్టంగా చెప్పారు. కానీ ఆయన అనుభవం, విశ్లేషణ మాత్రం అవసరమైన స్పందనలో ఉపయోగపడుతుందని వైసీపీ భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద రాజమండ్రికి వెళ్లే నేతలు మిథున్ రెడ్డిని పరామర్శించడంతో పాటు ఉండవల్లిని కలవడం కూడా రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. జగన్మోహన్ రెడ్డి పరిణామాల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కానీ ఉండవల్లి సూచనలు తీసుకునే అవకాశం ఉంటే అది వైసీపీకి క్లిష్ట సమయంలో ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అయ్యే పరిస్థితి ఉందంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో వెళ్ళి ఆయన్ని రాజ్యసభ సీట్ అయినా ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చైనా సరే ఖచ్చితంగా ఆయన్ని తెచ్చుకుని వైసీపీలోకి జాయిన్ చేసుకునే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. అరుణ్ కుమార్ కనుక undavalli arun kumar వైసీపీలోకి వస్తాను అని ఆయన ఒప్పుకుంటే జగన్ యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేయకూడదు, రానివ్వాలి, రానివ్వకూడదు, ఈ రెండిట్లో ఒకటి కన్ఫర్మ్గా మీరు జగన్మోహన్ రెడ్డికి కనుక సలహా ఇవ్వాలి అనుకుంటే మీరు ఏ సలహా ఇస్తారో కింద కామెంట్ చేయండి.